పచ్చి వెలక్కాయతో చేసే పచ్చడి రెసిపీని ఈరోజు మీతో షేర్ చేసుకుంటున్నాను. నమస్తే, నేను Harinmani. Welcome back to my channel Harinmani's Kitchen. దీనికోసం నేను ఒక పచ్చి వెలక్కాయని తీసుకున్నానండి. ఇప్పుడు ఈ పచ్చి వెలక్కాయని బద్దలు కొట్టుకున్నాను నేను. ఇందులో ఉన్న గుజ్జంతా కూడా తీసుకుని ఒక బౌల్లో పెట్టుకున్నాను. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకుని అందులో ఉప్పు, పచ్చిమిర్చి, జీలకర్ర వేసాను. కాస్త కారం ఎక్కువే పడుతుందండి, ఇది పుల్లగా ఉంటుంది కదా. అలాగే ఇప్పుడు ముందుగా తీసిన గుజ్జు కూడా వేసి మిక్సీ చేస్తాను. ఇంతేనండి, చాలా సింపుల్. ఇది వేడివేడి అన్నంలోకి చాలా అంటే చాలా బాగుంటుంది. ఇందులో నెయ్యి కానీ వేరుశనగ నూనె కానీ నువ్వుల నూనె కానీ వేసుకుని తింటే చాలా బాగుంటుందండి. హెల్త్కి కూడా చాలా మంచిది. ఈ రెసిపీ మీకు కూడా నచ్చినట్లయితే మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, అలాగే నా వీడియోని షేర్ చేయండి. మరిన్ని రుచికరమైన వంటల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్స్ ఆన్లో ఉంచుకోండి. Thanks for watching.